Mollywood all time industry hit అయిన మంజుమ్మెల్ బాయ్స్ OTT release కి రెడీ అయిపోయింది. డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో ఈ చిత్రాన్ని స్ట్రీమింగ్ చేస్తున్నట్లు ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు రిలీజ్ డేట్ మాత్రం అనౌన్స్ చేయలేదు. అయితే తాజాగా మరో అప్డేట్ మాత్రం వచ్చేసింది. ఈ చిత్రాన్ని మలయాళం, తమిళం, తెలుగుతో పాటు కన్నడ, హిందీ భాషల్లో కూడా విడుదల చేస్తున్నట్లు క్లారిటీ ఇచ్చింది మూవీ టీం. రిలీజ్ అప్పుడే సోషల్ మీడియా బజ్ ప్రకారం మంజుమ్మెల్ బాయ్స్ మే 3 నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ అయ్యే అవకాశం ఉందని టాక్ నడుస్తోంది. అయితే దీనిపై హాట్ స్టార్ అధికారిక ప్రకటన ఇవ్వలేదు. చిదంబరం డైరెక్ట్ చేసిన ఈ చిత్రంలో సాబిన్ షాహిర్, శ్రీనాథ్ బాసి, బాలు వర్గీస్, గణపతి ఎస్ పొదువాల్, లాల్ జూనియర్ ఇతరులు కీలక పాత్రలు పోషించారు. అయితే దీనికి శ్యామ్ సంగీతాన్ని అందించారు. ఇది తమిళనాడులోని కొడైకెనాల్ కి టూర్ కు వెళ్లిన కేరళ కుర్రాలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారనే బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమాను తెరకెక్కించారు. అక్కడి గున్కేవ్ చుట్టూ ఈ కథ తిరుగుతూ ఉంటుంది. సర్వైవల్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ సినిమా ఆడియన్స్ కి సూపర్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. అయితే గుణకేవ్ లో రెస్క్యూ సీన్ అయితే విపరీతంగా నచ్చేసింది. ఈ మధ్య కాలంలో వచ్చిన బెస్ట్ సర్వైవల్ థ్రిల్లర్స్ లో మంజుమ్మెల్ బాయ్స్ మొదటి స్థానంలో ఉందంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మలయాళంతో పాటు తమిళంలో కూడా ఈ సినిమా భారీ విజయాన్ని నమోదు చేసింది. తమిళంలో అత్యధిక వసూళ్లు సాధించిన మలయాళ చిత్రంగా రికార్డ్ కొట్టేసింది. తెలుగులో కూడా మంజుమ్మెల్ బాయ్స్ డీసెంట్ వసూళ్లను సాధించింది. పెద్ద సినిమాలేమీ రిలీజ్ కి లేకపోవడం మంజుమ్మెల్ బాయ్స్ కి బాగా కలిసి వచ్చింది. అయితే ఓవరాల్ గా కలెక్షన్స్ పరంగా ఈ సినిమా 250 కోట్ల క్లబ్ లోకి చేరేందుకు అడుగు దూరంలో ఉంది.